ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దర్శి తాలూకా ఉద్యోగుల సంఘం ద్వితీయ ఎన్నికలు స్థానిక ప్రశాంత హైస్కూల్ నందు జరిగాయి. దర్శి తాలూకా అధ్యక్షులుగా ఎన్వి సుబ్బారెడ్డి ఎన్నిక కాగా, కార్యదర్శిగా బి మస్తాన్ నాయక్, కోశాధికారిగా జి శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులుగా ఎన్ సక్రు నాయక్, మరో 16 మంది ఎన్నుకోవడం జరిగింది. అనంతరం జనవరి 26న గణతంత్ర వేడుకల్లో ఉత్తమ ఉద్యోగులుగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డులు తీసుకున్న 16 మంది ఉద్యోగులను ఈ సమావేశంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం జిల్లా ఎన్నికల అధికారుల సమక్షంలో 20 మంది నూతన కమిటీ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వరకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు మసూద్ అలీ, రామ్మోహన్, ఎన్నికల అధికారులుగా ఈ విజయ్ కుమార్, పాండురంగారెడ్డి వ్యవహరించారు. ఇంకా ఈ సమావేశంలో మెడికల్, రెవెన్యూ, పంచాయతీరాజ్, ట్రెజరీ మరియు వివిధ డిపార్ట్మెంట్ల ఉద్యోగులు సుమారు 150 మంది ఉద్యోగులు పాల్గొన్నారు.